హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అవి దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్లు. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి మాడకుండా. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. నేను అరకిలో వంకాయలకి నేను చెప్తున్నానండి, మీరు క్వాంటిటీ తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, సోంపు, జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత అందులో 3 ఇలాచీలు, 3 లవంగాలు, తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి, కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ పొడి కావాలంటే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇవైతే సరిపోతుంది హాఫ్ కేజీ క్వాంటిటీకి. తర్వాత అవి తీసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మరి నూనె వేసుకోవాలి. మళ్ళీ ఒక పావు నూనె వేసుకొని అందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి ఒక 3. తర్వాత జీలకర్ర, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ దోరగా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి రంగు వచ్చేంత వరకు. ఇందులో మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చింతపండు మాత్రం వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. తర్వాత ఇవి ఫ్రై అయ్యాయి కదా, నేను ముందుగానే వాటర్లో కడిగి పెట్టేసుకున్న ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకున్న వంకాయలు అందులో వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం వంకాయ కూర చేసేటప్పుడు మూత పెట్టకుండా చూసుకోవాలండి. మూత పెడితే తొందరగా గుజ్జులాగా అయిపోతుంది. అలా కాకుండా చిన్న మంట మీద ఉడికించుకుంటే బాగుంటుంది. మూత పెడితే ఆవిరి పడి తొందరగా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా చిన్న మంట మీదనే ఇలా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత రుచి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. ఇది మాడకుండా చిన్న మంట మీద పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పౌడర్ వేసిన తర్వాత కూడా మూత పెట్టకుండా ఇలా మెల్లిగా కలుపుతూ కలిపేసుకోవాలి, మొత్తం అంతా కలిసేలాగా. చూసారా, ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ కూర పప్పుచారు అంచులోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా బాగుంటుంది, అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అనేది సింపుల్గా చేసుకోవచ్చు. తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మసాలా వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. టిఫిన్ బాక్స్లో పెట్టాక కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లలో పెట్టడానికి బాగుంటుంది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, ఇలా చేసి పెడితే అస్సలు పాడవకుండా ఉంటుంది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకు టేస్ట్ కూడా అచ్చం గుత్తొంకాయ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో ఇలా కలుపుకుంటే ఎంత బాగుంది కదా చూడటానికి, కలర్ఫుల్గా తినడానికి కూడా అంతే బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్.